హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Janu's kitchen one. ఈరోజు నేను మీకు పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ప్రోటీన్ ఫుడ్ ఎగ్ కర్రీని చేసి చూపిస్తాను. ఈ కర్రీ అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా ఇంకా జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసే ఈ కర్రీని ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా నేను మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాను. తర్వాత ఎనిమిది గుడ్లను ఉడకబెట్టుకుని పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే ఈ గుడ్లను వీడియోలో చూపిస్తున్న విధంగా కాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో రెండించుల అల్లం ముక్కలను, పది వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అర టేబుల్ స్పూను ఆయిల్ని వేసి వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న గుడ్లను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత గుడ్లన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ గుడ్లను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మరో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఇంకా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయను దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకొని ఒకసారి వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకొని టమాటాలోని పచ్చివాసన పోయేదాకా మరోసారి వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూను ఉప్పు, ఇంకా అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మీడియం మంట పైన వేగనివ్వాలండి. ఆయిల్ పైకి తేలే వరకు వేగనివ్వాలి.
ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడరు, ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడరు, ఇంకా అర టేబుల్ స్పూను చికెన్ మసాలా పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ మసాలా పౌడరు అనేది కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం మంటపైనే ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ ఉడకటం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటినీ వేసుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం మంటపైనే చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ చిక్కబడి కర్రీ రెడీ అయిపోయిందండి. అంతేనండి. చివరిగా కొత్తిమీర చల్లుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.